రాశి ఫలితములు. మొదటిగా మేషరాశి వారిది. మేషరాశి వారి ఫలితము: ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 3. ఈ రాశి వారికి ఈ సంవత్సరము ధనాదాయం బాగుంటుంది. సంఘంలో పేరు ప్రఖ్యాతలు గడిస్తారు. ఆశావాద దృక్పథంతో ముందుకు సాగుతారు. విరోధులు ప్రత్యర్థుల నుండి జాగ్రత్త వహించాలి. భూ వివాదాలు తొలగుతాయి. నష్టధనాన్ని తిరిగి పొందుతారు. బంధువులతో సఖ్యతతో మెలగాలి. విదేశీ ప్రయాణాలు ప్రయాణ సౌఖ్యాన్ని కలిగిస్తాయి. సంతాన వృద్ధి ఉంటుంది. ఉద్యోగులకు ఉద్యోగ స్థిరత్వము, గృహ నిర్మాణం కలిసి వస్తుంది. రాజకీయ నాయకులకు, కళారంగం వారికి అనుకూల సమయము. వ్యాపారులకు ఆశించిన లాభాలు పొందుతారు. విద్యార్థులు ఉత్తీర్ణత సాధిస్తారు. క్రీడాకారులు రాణిస్తారు. వ్యవసాయదారులకు పంట లాభం సాటిగా ఉంటుంది. తలపెట్టిన పనులు సత్వరమే పూర్తి చేస్తారు. స్త్రీలకు ముఖ్యంగా మేలు కలిగే అవకాశం మెండుగా ఉంది. అన్ని రంగాల వారు అభివృద్ధిని సాధిస్తారు. ప్రగతి పథంతో ముందుకు సాగుతారు. మేషరాశి వారు చేయవలసిన దైవికమైనటువంటి కార్యక్రమములు అమృత పాశుపతము, శివాభిషేకము, లలితా సహస్రనామ పారాయణ, రాహుగ్రహ ఆరాధన. తదుపరి వృషభ రాశి వారి ఫలితము. వృషభ రాశి వారికి ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 7, అవమానం 3. ఈ రాశి వారికి నిరుడు సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగుంటుంది. అన్ని రంగాలలో విజయం లభిస్తుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వ్యవసాయ రంగం వారికి అనుకూల సమయము. ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాలి. మానసిక అశాంతి కలిగే అవకాశం ఉన్నది. శుభకార్యాలు కలిసి వస్తాయి. విద్యార్థులకు ఉన్నత విద్య లభిస్తుంది. సోదరులు తోబుట్టువులతో ప్రేమగా మెలగాలి. కొన్ని కొన్ని విఘ్నములు కలుగుతాయి. జాగ్రత్త వహించాలి. గృహ నిర్మాణాలు చేయవార్లకు వ్యాపారం కలిసి వస్తుంది. అధికారులతో మర్యాదపూర్వకంగా వ్యవహరించాలి. లేదంటే అపకీర్తి కలిగే అవకాశం ఉన్నది. నూతన వ్యాపారాలు ప్రారంభానికి అనుకూలమైనటువంటి సమయము ఈ సంవత్సరము. వీరు చేయవలసినటువంటి దైవికమైనటువంటి కార్యక్రమము ఆంజనేయ స్వామి వారి ఆరాధన, మన్యుసూక్త హవనము, గురు ఆరాధన. తదుపరి మిథున రాశి. ఈ రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 3, అవమానం 6. ఈ రాశి వారికి ఆదాయం బాగుంటుంది. శుభకార్యాలు చేస్తారు. అపనిందలు కలిగే అవకాశం ఉన్నది. బంధువర్గం వారితో ప్రేమగా వ్యవహరించాలి. సంఘంలో గౌరవం పొందుతారు. ఉద్యోగులకు స్థానచలన సూచన కనిపిస్తోంది. వ్యాపారులకు అధిక ప్రయాసతో కష్టం మీద లాభాన్ని పొందుతారు. అధికారుల ఒత్తిడి ఉంటుంది.
వాహనదారులు అప్రమత్తంతో ఉండాలి. శాస్త్రవేత్తలకు, పరిశోధకులకు మంచి అనుకూలమైనటువంటి సమయము. ఈ రాశి వారికి అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉన్నది. జాగ్రత్త వహించాలి. నిరాశ నిస్పృహలు వెంటాడుతాయి. అప్పు ఇచ్చేవారు 1-2 సార్లు ఆలోచించుకుని ఇవ్వాలి. భూమి కొనుగోలు అధిక లాభాన్ని ఇస్తుంది. కళాకారులకు, విద్యార్థులకు మిశ్రమ ఫలితం సూచిస్తోంది. కిరాణా, రవాణా వ్యాపార రంగం వారికి అధిక లాభ సూచన కనిపిస్తోంది. ఈ రాశివారు చేయవలసిన దైవిక కార్యక్రమములు విష్ణు ద్వాదశి, సుదర్శన హవనము, విష్ణు సహస్రనామ పారాయణము. తదుపరి కర్కాటక రాశి. ఈ రాశివారి ఆదాయం 14, వ్యయం 6, రాజపూజ్యం 2, అవమానం 6. ఈ రాశి వారికి సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సంతానం వల్ల సంతోషాన్ని పొందుతారు. తలపెట్టిన అన్ని కార్యాల్లో పురోగతిని సాధిస్తారు. వ్యాపార వర్గం వారికి లాభాలు అధికంగా కలుగుతాయి. శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు, ఉద్యోగ అభ్యర్థులకు అనుకూలమైనటువంటి సమయము. తోటివారికి సహాయం చేసే శక్తి లభిస్తుంది. రాజకీయ రంగం, న్యాయవాద రంగం, వైద్య రంగం వారు అభివృద్ధిలో పయనిస్తారు. సానుకూల ధోరణిలో ఉన్నతమైన లక్ష్యాలను సాధిస్తారు. రుణ విముక్తిని పొందుతారు. తగాదాలకు వెళ్ళడం అంత మంచిది కాదు. సహోద్యోగులతో, ప్రత్యర్థులతో వివాదాలకు దూరంగా ఉండాలి. ఆరోగ్యం పట్ల అశ్రద్ధ పనికిరాదు. దుబారా ఖర్చులు తగ్గించుకోవాలి. చెడు వ్యసనాలకు, చెడు ప్రభావాలకు లోను కాకుండా జాగ్రత్తలు వహించాలి. ఈ రాశివారు చేయవలసినటువంటి పరిహారములు హనుమాన్ చాలీసా పారాయణ, హనుమద్దేవత దర్శనము, సుందరకాండ పారాయణ, దుర్గాదేవి ఆలయ దర్శనము. తదుపరి సింహరాశి. ఈ రాశివారి ఆదాయం 2, వ్యయం 14, రాజ్యపూజ్యం 2, అవమానం 2. ఈ రాశి వారికి ఉద్యోగస్తులకు ఆటంకాలు ఎదుర్కోవలసి వస్తుంది. పై అధికారులతో దురుసుగా వ్యవహరించరాదు. కుటుంబం పట్ల బాధ్యతాయుతంగా మెలగాలి. స్వతంత్ర వృత్తుల వారు లాభాన్ని పొందుతారు. పెట్టుబడులు పెట్టే వారికి ప్రతికూల సమయము. నీచ సాంగత్యం వల్ల పతనాన్ని చవిచూడాల్సి వస్తుంది. అనైతిక కార్యాలు కలతం చెందుతాయి. సంతానం విషయంలో శుభవార్త వింటారు. పరులను, అపరిచితులను అతిగా విశ్వసించవద్దు. వంచనకు గురయ్యే ప్రమాదం కలదు. ఆహార పానీయాల విషయంలో అతి జాగ్రత్త అవసరము. చట్ట సంబంధమైన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వ్యవసాయదారులు మొదటి పంట కంటే రెండవ పంట లాభిస్తుంది. నూతన వాహన ప్రాప్తి, గృహయోగము, ప్రయాణ సౌఖ్యము కలుగుతుంది. ఈ రాశి వాళ్ళు చేయవలసిన దైవికమైనటువంటి కార్యములు వారాహి, రాజ్యశ్యామల ఆరాధన, కాలభైరవ దర్శనము. తదుపరి కన్యారాశి.
ఈ రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 5, అవమానం 2. ఈ రాశివారు అన్ని రంగముల వారికి ఆర్థిక పురోగతి బాగుగా ఉన్నది. తీర్థయాత్రలు చేస్తారు. న్యాయస్థానపరమైన చిక్కులు తొలగుతాయి. అసంపూర్ణంగా నిలిచిన పనులు సత్వరమే పూర్తి అవుతాయి. విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. చిరకాల సమస్యలు దూరమవుతాయి. వృత్తి వ్యాపారులకు ధనలాభం ఉంటుంది. స్థిరాస్తులకు రక్షణ అవసరము. భార్యాభర్తలకు పరస్పర అవగాహన అవసరము. కలహాలకు దూరంగా ఉండాలి. అన్యోన్యత వల్ల కుటుంబ వృద్ధి సాధ్యపడుతుంది. ప్రభుత్వం ద్వారా సత్కారాలు సన్మానాలను పొందుతారు. భూమి మీద వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. వ్యవసాయ రంగం వారికి మిశ్రమ ఫలితాన్ని సూచిస్తోంది. ముఖ్యంగా ప్రయాణాల్లో తగు జాగ్రత్త అవసరము. స్టాక్ మార్కెట్ పెట్టుబడి చేదు అనుభవాన్ని మిగులుస్తుంది. ఈ రాశి వాళ్ళు చేయవలసిన దైవికమైనటువంటి కార్యక్రమములు లలితా సహస్రనామ పారాయణ, రుద్రాభిషేకము, చండీ ఆరాధనలు, శుక్ర ఆరాధన. తదుపరి తులారాశి. ఈ రాశి వారికి ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 5. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా సానుకూలంగా సాగుతుంది. కొన్ని ఆటంకాలు తప్పవు. రుణబాధలు వెంటాడుతాయి. విద్యార్థులకు అభివృద్ధి ఉంది. ఆధ్యాత్మికంగా పురోగతి సాధిస్తారు. ఊహించిన విపత్కర సంఘటనలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సామాజికంగా, మిత్రవర్గంగా, బంధువర్గంతో విభేదాలు తప్పవు. ప్రయాణాలలో వృధా ఖర్చు తగ్గించుకోవాలి. వర్తకులకు కలిసి వచ్చే కాలం, స్త్రీలకు బాగా కలిసి వచ్చే సమయంగా సంతానం వల్ల ఆనందాన్ని పొందుతారు. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. రాజకీయ నాయకులకు మహోన్నతమైనటువంటి కాలంగా ప్రజలలో మంచి ఆదరణను, పేరు ప్రఖ్యాతులను పొందగలరు. ఇతరుల విషయంలో జోక్యం చేసుకోకుండా ఉంటే మంచిది. సొంత తెలివితేటలతో సమస్యలు పరిష్కారం చేసుకుంటారు. భాగస్వామి వ్యాపారములు కలిసి వస్తాయి. కళారంగంలో ఉన్నవారు రాణిస్తారు. ఈ రాశివారు చేయవలసిన దైవికమైనటువంటి కార్యములు షష్ఠీదేవి ఆరాధన, కుంకుమార్చన, గణపతి ఆరాధన. తదుపరి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అన్ని విధాలా యోగప్రదంగా ఉంటుంది. వృత్తి వ్యాపారంలో పురోగతి సాధిస్తారు. నూతన భాగస్వామ్య పెట్టుబడులు ఆర్థిక స్థిరత్వాన్ని కలిగిస్తాయి. చాకచక్యంతో సర్వకార్యాలు సానుకూలం చేసుకుంటారు. విద్యార్థులకు విద్యా విషయంలో కఠిన పరీక్షాకాలము. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. అన్నీ ఉన్నా ఏదో లోటు ఉన్నట్లుగా మానసిక క్షోభ గురవుతారు. సంతానం పట్ల మిక్కిలి ప్రేమతో వ్యవహరించండి. కుటుంబ పరంగా కొంత కలవరపాటు తప్పదు. స్థిరాస్తి వ్యాపారులు అధిక ధనలాభాన్ని కలిగిస్తుంది. మొండి బకాయిలు తిరిగి వస్తాయి. రాజకీయ నాయకులకు వారి బలాన్ని మరోసారి అంచనా వేసుకోవాలి. వంచకులకు దుష్టుల పట్ల సానుభూతి తగదు. మీ బలహీనతలను సొమ్ము చేసుకోవడానికి మీతో ప్రియంగా ఉంటారు. జాగ్రత్త అవసరము. వివాదాలకు దూరంగా ఉండడం అత్యంత ఉత్తమమైనటువంటి లక్షణము. ఈ రాశివారు చేయవలసినటువంటి దైవికమైనటువంటి కార్యములు సూర్యాష్టక పారాయణ, సూర్యగ్రహ ఆరాధన, రాహుకేతు పూజలు. తదుపరి ధనుర్రాశి. ఈ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 7, అవమానం 5. ఈ రాశి వారికి నేడు సంవత్సరం కన్నా ఈ సంవత్సరం మెరుగ్గా ఉంటుంది. అన్ని రంగంలో వారికి పరీక్షాకాలము. నిరాశ చెందుతారు. ధైర్యంతో వ్యవహరించాలి. తద్వారా అన్ని పనులు కూడా సానుకూలంగా నెరవేరుతాయి. కొన్ని ఆటంకాలు తప్పవు. మనఃక్లేశాన్ని కలిగిస్తాయి. విద్యార్థులకు కృషిపూర్వకంగా విజయం సాధిస్తారు. సంఘంలో ప్రముఖ స్థానాన్ని వహిస్తారు. ఆశించిన పనులు పూర్తవుతాయి. లక్ష్యాన్ని ఏర్పరచుకుంటేనే గమ్యాన్ని చేరుతారు. పని వాయిదా మనస్తత్వాన్ని విడిచిపెట్టాలి. వస్త్ర స్వర్ణ లోహ వ్యాపారులకు అనుకూలమైనటువంటి సమయము. గృహ నిర్మాణాలు కలిసి వస్తాయి. ఇంట్లో పెద్దల ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరము. IT రంగం వారు శ్రమ తగ్గ ఫలితం పొందుతారు. కార్మికులకు వ్యవసాయదారులకు మిశ్రమ ఫలితం సూచిస్తోంది. ధన వ్యయాన్ని అంచనా వేసుకోవాలి. ఆదాయాన్ని మించిన ఖర్చులు అధికమవుతాయి. నూతన వస్తు వాహన ప్రాప్తి. మంచి మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. సుఖ సౌఖ్యాలకు పొందుతారు. ఈ రాశి వాళ్ళు చేయవలసిన దైవికమైనటువంటి కార్యక్రమములు విష్ణు సహస్రనామ పారాయణ, వెంకటేశ్వర వారి ఆలయ దర్శనము, గురుగ్రహ ఆరాధనలు. తదుపరి మకర రాశి. ఈ రాశి వారి ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 3, అవమానం 1. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా తలపెట్టిన పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. ఉద్యోగ వ్యాపార రంగం వారికి ధనలాభం కలుగుతుంది. సంతాన వృద్ధి, కుటుంబ వృద్ధితో పాటుగా శుభకార్యాలు తలపెడతారు. రాజయోగము కలదు. కళ్యాణ యోగము, శుభయోగములు పుష్కలంగా కలిసి వస్తాయి. సమాజంలో ఉన్నత స్థాయి నుండి ఇంకా ఉన్నతమైనటువంటి స్థాయికి చేరుకుంటారు. ఆర్థిక విషయంలో క్రమశిక్షణ అవసరము. న్యాయ వ్యవహారాల్లో సత్వర పరిష్కారం పొందుతారు. అన్ని పరిశ్రమల వారికి అనుకూలమైనటువంటి సమయము. విదేశీ వ్యవహారాలు అనుకూలిస్తాయి. జీవనం ఆనందమయంగా ఉంటుంది. స్నేహితుల తోడ్పాటు లభిస్తుంది. సాంఘిక కార్యకలాపాలను, ఆధ్యాత్మిక విషయాల్లో పాల్గొంటారు. విలువైన వస్తువుల పట్ల జాగ్రత్త అవసరము. ఉన్నత ఆశయాలు ముందుకు నడిపిస్తారు. అన్ని విషయాల్లో ప్రతిభ కనబరుస్తారు. శత్రువుల నుండి జాగ్రత్త వహించాలి. ఈ రాశివారు చేయవలసిన దైవికమైనటువంటి కార్యములు సుబ్రహ్మణ్య ఆరాధన, గణపతి ఆరాధన. తదుపరి కుంభరాశి.
ఈ రాశి వారికి ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 6, అవమానం 1. ఈ రాశి వారికి ఈ సంవత్సరము అపూర్వ శుభ ఫలితాలను పొందుతారు. ప్రతి విషయంలో పొరపాట్లు దొరుకుతాయి. కఠిన పరిశ్రమతో ధనార్జన చేస్తారు. కీర్తి ప్రతిష్టలకు విఘాతం కలిగే అవకాశం ఉన్నది. తగు జాగ్రత్త అవసరము. ఉద్యోగస్తులకు స్థానచలనము, కుటుంబంలో ఒడిదుడుకులు వచ్చే అవకాశం ఉన్నది. సంపాదన వ్యయం సమపాళలో ఉంటుంది. బంధువులు, కుటుంబ సభ్యులతో స్నేహపూర్వకంగా ఉండాలి. స్వయం కృషితో ఆర్థిక ప్రగతిని సాధిస్తారు. దైవబలంతో ముందుకు సాగితే సమస్యలు దూరం చేసుకోగలరు. ఆర్భాటాలకు, ఆడంబరాలకు ధనము మితంగానే ఖర్చు చేయాలి. ప్రయాణ సౌఖ్యం తక్కువగా ఉన్నది. అవరోధములు కలగవచ్చును. ఆస్తి సంబంధిత ఆర్థిక విషయంలో తగు జాగ్రత్తలు వహించాలి. శరీర ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరము. వివాదాలకు దూరంగా ఉండాలి. వ్యవసాయదారులకు మిశ్రమ ఫలితం సూచిస్తోంది. ఊహించిన సమస్యల వల్ల అశాంతి కలుగుతుంది. ఈ రాశి వాళ్ళు చేయవలసిన దైవికమైనటువంటి కార్యములు శివాభిషేకము, పుణ్య నదీ స్నానములు, శనికేతువ ఆరాధనలు. తదుపరి మీనరాశి. ఈ రాశి వారి ఆదాయం 11, వ్యయం 2, రాజపూజ్యం 2, అవమానం 4. ఈ రాశి వారికి ఈ సంవత్సరము పరీక్షాకాలము, చాలా జాగ్రత్త అవసరము. కొన్ని సవాళ్ళను ఎదుర్కొంటారు. వృత్తి వ్యాపార రంగంలో అభివృద్ధి శూన్యంగా ఉన్నది. సత్కర్మలు సత్ఫలితాలను అందిస్తాయి. కుటుంబ సమస్యలు, ధన సమస్యలు, రుణ బాధలు పీడించును. అనారోగ్య సమస్యల వల్ల ఆరోగ్యం క్షీణించును. భాగస్వాములతో విభేదాలు కలుగుతాయి. అన్ని రంగముల వారికి అస్థిరత ఉన్నప్పటికీ క్రమేపీ స్వయం కృషితో పనులు నెరవేర్చుకోగలరు. సృజనాత్మక శక్తితో రాణిస్తారు. న్యాయపరమైనటువంటి విషయంలో కొంతమేర ఊరట లభిస్తుంది. సోదరులు, స్నేహితులు మీ బలానికి మూలస్తంభాలుగా మారుతారు. కొంత ఉపశమనం లభిస్తుంది. సామాజిక స్థితిని మెల్లగా మెరుగుపరుచుకుంటారు. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. ప్రభుత్వం నుండి ప్రోత్సాహం లభిస్తుంది. అన్ని వ్యవహారాల్లో ఆచితూచి ముందుకు సాగాలి. క్రమబద్ధమైన ఆర్థిక ప్రణాళికతో ప్రగతిని, సంపాదనను పొందుతారు. ఈ రాశి వాళ్ళు చేయవలసిన దైవిక కార్యక్రమములు ఈశ్వరారాధన, శనీశ్వరుడికి తైలాభిషేకములు మంచి ఫలితాన్ని అందజేస్తాయి. ఈ సంవత్సరాంతం వరకు మకర కుంభ మీనరాశుల వాళ్ళకి ఏల్నాడి శని, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని, కర్కాటక రాశి వారికి అష్టమ శని. కావున శనికి తైలాభిషేకము, శనికి జప ఆరాధనలు చేయించడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు.
ఈ రాశి ఫలితాలు ఎట్లా ఉన్నా దైవం యొక్క బలం వల్ల ఈ క్రోధినామ సంవత్సరం అంతా కూడా సమస్త మానవాళికి కూడా సుఖ సంపదలను ఆనందమును పొందుతారని ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం వలన మనం సంకల్పించినటువంటి సర్వకార్యములు కూడా నెరవేరుతాయని ఆ భగవంతునికి ప్రార్థన చేస్తూ ఈ పంచాంగ శ్రవణాన్ని ఇక్కడితో సమాప్తం చేస్తున్నాం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.